హాయ్ అండి, ఇవాళ నేను నువ్వుల లడ్డూలు తయారు చేశాను. ఇవి చాలా హెల్తీ. మనము సాయంకాలం పూట పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు రోజుకు ఒక లడ్డు పెట్టినా చాలు, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. బ్యాక్ పెయిన్ ఏమి ఉండవు. చూడండి ఎంత స్మూత్గా బాగుంది లడ్డు. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ నువ్వుల లడ్డూలకి ముందుగా ఒక అర కేజీ వచ్చేసి నువ్వులు తీసుకున్నాను. ఇవి పల్లీలు ఒక పావు కిలో, బెల్లం వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు మనం నువ్వుల్ని మంచిగా బాండీలో వేసుకొని వేయించుకుందాం. కళాయి పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు ఇందులో నువ్వులు వేస్తున్నా. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు బాగా చిటపట అనేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు ఉండలు పిల్లలకి తిన పెట్టడం వల్ల కానీ మనం తినడం వల్ల కానీ కాల్షియం బాగుంటుంది. నడుముల నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇలాంటివి రాకుండా ఉంటాయి అప్పుడప్పుడు తింటూ ఉంటుంటే. చిటపట అంటున్నాయి, నూగులు వేసిన ఏగిపోయిన వాసన కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇక ఇవి ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు ఇదే కళాయి స్టవ్ మీద పెట్టుకొని ఇందులో పల్లీలు వేయించుకుందాం వేసి. ఇందులోనే కొంచెం బాదం పప్పులు కూడా వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై ఫ్రై అవ్వాలి. వీటిని మంచిగా కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. పల్లీలు కూడా బాగా వేగిపోయాయి. స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఈ నువ్వుల్ని మనం మిక్సీలో వేసుకుందాం. ఈ నువ్వులు మెత్తగా మెదిగిపోయాయి. ఇది ఇందులో వేసుకుందాం బాండిలో. ఇప్పుడు ఈ పల్లీలను కూడా మిక్సీలో వేసుకుందాం. మెత్తగా మెదిగిపోయింది ఇది. ఇందులోనే ఇప్పుడు బెల్లం వేసుకొని మెదిగించుకుందాం. ఇప్పుడు ఈ పల్లీలు బెల్లం వేసుకుని మెత్తగా మెదిగించుకున్నాను కదా, ఈ పొడి కూడా ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఈ పొడి మొత్తం మంచిగా కలుపుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకునేసి ఉండలు చుట్టుకోవడమే. చాలా హెల్తీ హెల్తీ nuvvula laddu రెడీ అయిపోయింది. అంతా కలుపుకున్నాము, మిక్స్ చేసుకున్నాము మెత్తగా. ఇప్పుడు వీటిని ఉండలు చుట్టుకుంటున్నా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో ఉండలు. ఈ పిండిని అన్నింటినీ మనం ఇక ఉండలుగా చుట్టుకుందాము. చాలా healthy recipe. Tasty tasty nuvvula లడ్డూలు రెడీ అయిపోయినాయి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.